గూఢాచారి 116 తరువాత, ఆ సినిమా సక్సెస్ తర్వాత ఒకేసారి 20 సినిమాలకు సైన్ చేశారంట ఆయన.
ఎస్.
నాకు తెలిసి ఏ ఇండస్ట్రీలోని ఇదే రికార్డ్ అయి ఉంటుంది.
ఎస్, అంతేనండి. ఆ రోజు అంటే ఒక్కసారి నా నిర్మాతలకి ఆ హీరో మీద కాన్ఫిడెన్స్ వచ్చి ఆ హీరోని ఎస్ వీళ్ళు సక్సెస్ అయ్యారు.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజుల్లో ఒక నమ్మకం అండి, ఇతను కష్టపడ్డాడు, రిజల్ట్ వచ్చింది, ప్రేక్షకులు ఇతన్ని ఆశీర్వదించారు, లేకపోతే ప్రేక్షకులు ఇతన్ని రిసీవ్ చేసుకున్నారు, ఇతను సక్సెస్ అనగానే ఇమీడియట్గా పెద్ద పెద్ద సంస్థలు విజయవాహిని ఏంది అందరూ కూడా వన్ బై వన్ ఒకరి తర్వాత విఎంసి అని వీళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళు అంటే ఇమీడియట్గా బుక్ చేసేసుకునేవాళ్ళు, కొంత అడ్వాన్సులు పే చేసి.
హ్మ్. హ్మ్.
అలానే వీళ్ళు కూడా అప్పుడే లైఫ్లో ఎర్లీ స్టేజ్లో ఒక సినిమా తర్వాత ఒకటి ఇదవుతూ ఉంటారు కదా. సో ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టుకునేవాళ్ళు కాదు.
ఓకే.
అవకాశం దొరకటమే మనకు దేవుడిచ్చిన వరం లాంటిది. సో దాన్ని మనం ఎందుకు మళ్ళీ కాదనాలి, లేదు చూద్దాం చేద్దాం అని పక్కన పెట్టాలని వీళ్ళు కూడా ఎక్కడ కూడా దాన్ని డిలే చేసేవాళ్ళు కాదు. వెంటనే రామారావు గారు కానీ మేము చూసాం కదా, ఎవరు కూడా ఒక్క సినిమాను కూడా కాదు నేను చేయలేను, నేను 4 సినిమాలు కమిట్ అయి ఉన్నాను, ఈ 4 పూర్తయినాక 5 చేస్తాను, ఆ పరిస్థితి కాదండి.
సార్. హ్మ్. లేదు.